హాయ్ అండి, ఈరోజు వీడియోలో విజయనగర సామ్రాజ్యం పతనం అవ్వడానికి గల కారణమైన ఒక ఫిరంగిని అయితే చూపిస్తున్నాను. ఈ ఫిరంగి మనకి బిజాపూర్ కోటలోని బుర్జ్ ఈ షెర్జ అనే ప్రాంతంలో ఉంచడం అయితే జరిగింది. దీన్ని తెలుగులో లయన్ టవర్ అని పిలుస్తారు. ఈ బిజాపూర్లోని కోట అయితే చాలా వరకు శిథిలమైపోయినా కూడా అక్కడక్కడ మనకి చూడటానికి అయితే బుర్జులు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ బుర్జుల పైనే అప్పట్లో సిపాయిలు నిలబడి దూరం నుంచి ఎవరు వచ్చేవాళ్ళు గమనిస్తూ ఉండేవారట. మనకి ఈ మాన్యుమెంట్లో ఒక ఫిరంగిని అయితే ఉంచారు. ఆ ఫిరంగి పేరే maalik-i-maidan thopu. విజయనగర సామ్రాజ్యం పతనం అవ్వడానికి గల కారణమైన ఫిరంగిల్లో అతి ముఖ్యమైన ఫిరంగి ఇదేనని చెప్తారు. దీన్ని అలీ ఆదిల్ షా తాలికోట యుద్ధంలో ఉపయోగించి అలయ రామరాయలను ఓడించి విజయనగర సామ్రాజ్యాన్ని పతనం చేశాడని మనకి చరిత్ర చెబుతుంది. దీని డిజైనర్ వచ్చేసి మహమ్మద్ బిన్ హుస్సేన్ రూమీ అనే పర్షియన్ ఇంజనీర్ దీన్ని బెల్ మెటల్తో తయారు చేశారట. ఈ బెల్ మెటల్ అనేది మనకి ఎంత వేడిలో అయినా కూడా చల్లగా ఉంటుందంట. ఈ ఫిరంగి కూడా మొత్తం ఫిరంగి కాదు, ఫిరంగిలోని ఒక ముక్క అంటే ఒక భాగం మాత్రమే ఇక్కడ ఉంచారు. ఈ ఫిరంగి పైనుంచి చూస్తే 3 శాసనాలు ఉంటాయి. ఇందులో 2 డిజైనర్ వేయిస్తే ఒకటి మాత్రం ఔరంగజేబు వేయించాడని మనకి చరిత్ర చెబుతుంది. దీని బరువు దాదాపు 70 టన్నులు ఉంటుందని చెప్తారు. ఇది ఫిరంగిలోని ఒక ముక్క మాత్రమే. అప్పట్లో బ్రిటిష్ వారు దీన్ని లండన్ మ్యూజియంకి తరలించాలని చూసి, కానీ ఇది చాలా బరువు ఉండడంతో వదిలేశారట. ఈ ఫిరంగి అయితే ప్రస్తుతం మనకి బిజాపూర్ కోటలో అయితే చూడటానికి అయితే ఉంది. ఇటువంటి వీడియోస్ అయితే మనకి చాలా వస్తాయి నెక్స్ట్ ఎపిసోడ్స్లో. మిస్ కాకూడదు అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.